ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ ఆ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని ముందుగా చెప్పుకుందాం. ఈ నవంబర్ ముప్పయో తేదీ కార్తీక అమావాస్య, అద్భుతమైనటువంటి రోజు, శనివారం. ఆ రోజు మనం పరమేశ్వరునికి అలాగే కాలభైరవునికి, ఆయన ప్రతిరూపమైనటువంటి కాలభైరవునికి కూడా ఈ అమావాస్య నాడు మనం ఈ పూజా కార్యక్రమంతో పాటు హోమం జరుపుకోవటం వలన శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని ఈ అమావాస్య నాడు జరుపుకోవటం వలన అనేకమైనటువంటి శక్తులు మీకు రావటం, అలాగే నరబాధలు కానీ, దుష్టపీడ కానీ, అలాగే ఎవరైనా బ్రేకప్స్ కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో, వివాహ బంధాలు సరిగ్గా లేకపోయినప్పుడు, ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు లేనప్పుడు కూడా ఈ హోమం ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా కార్తీక అమావాస్య అనేది మనకి లభించటం గొప్ప వరం కూడా. ఆ రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఈ హవన కార్యక్రమం జరుగుతుంది. పరోక్షంగా మీరు మీ గోత్రనామాలతో పాల్గొనండి. ఎవరైనా సరే ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే పరోక్షంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనం చేసేటువంటి అన్నప్రసాద సేవ ఎవరికి ఎక్కువగా మన ఆర్ఫన్స్ ఎవరూ లేనటువంటి పిల్లలకి, అలాగే ఇప్పుడు మన పీఠానికే గోమాతలు కూడా వచ్చేసాయి. ఆ గోమాతలకి ఇంతకుముందు బయటకు తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు గోమాతలకి కాస్త ఆహారం, ఇప్పుడైతే మన పీఠంలోనే గోమాతలు ఉన్నాయి. అందువలన మనం వాటికి కూడా పూజ చేసుకోవటం, మీ ద్వారా వాటికి కూడా దానా ఇవ్వటం కూడా జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి దీంతో. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసేటువంటి దీంతో జరుగుతాయి. మరొక మాట ఏమిటంటే నాలుగు ఐదు డిసెంబర్ నాలుగు ఐదు తేదీల్లో నేను హైదరాబాదులో ఉంటాను. ఎవరైనా నన్ను కలవాలి అనుకుంటే కలవచ్చు. నాలుగు ఐదు అంటే బుధ లక్షవారం, బుధ గురువారం హైదరాబాద్లో ఉంటాను. మీరు ఏదైనా సమస్య ఉన్నా లేదా నన్ను కలవాలనుకున్నా చక్కగా మీరు కలిసే అవకాశం అయితే ఉంటుంది.
మీకు ఈ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే డీటెయిల్స్ మన వాళ్ళు చెప్తారు. అలాగే మరొక మాట ఏమిటంటే, డిసెంబర్లో ఇరవై మూడుని కాలభైరవ జయంతి కూడా జరగబోతుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కాలాష్టమి కాలభైరవ జయంతి కాదు. శివపురాణంలో చెప్పినట్టు మార్గశిర బహుళ అష్టమే కాలభైరవ జయంతి, ఆయన పుట్టినరోజు. ప్రతి ఏటా ఎలా అయితే జరుపుకుంటున్నామో మనం ఇప్పుడు కూడా జరుపుకోబోతున్నాం. అందరికీ ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. మరి మనం పీల్చే గాలి, మనం పూజల్లో వాడేటువంటి ఈ కప్పు సాంబ్రాణీలు కావచ్చు, లేదనుకుంటే ఈ దీపపు కడ్డీలు, ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ ఎలా ఉంటాయంటే కెమికల్స్ రూపంలో మనకి అనారోగ్యాలను అందిస్తూ ఉన్నాయి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా, దుష్టశక్తుల భారీ నుంచి రక్షింపబడాలన్నా ముఖ్యంగా మీరు ఈ పంచగవ్య ప్రమిదలను వాడినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ ప్రమిదల్ని మీరు వాడండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి. అలాగే మీ పూజల్లో ఈ పంచగవ్య కప్ సాంబ్రాణి కానీ పంచగవ్య ధూప్ స్టిక్ వాడినట్లయితే మీకు చక్కని ఆక్సిజన్ మీ ఇంటికి ఉంటుంది. మరి వీటి కోసం అవసరం అనుకుంటే మీ అందరూ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి చేరుతాయి. ఇక గొప్ప విషయం ఏమిటంటే ఆ స్వామివారికి ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. అన్నీ కూడా ఒక చక్కగా సంకల్ప బలంతోనేమో మరి స్వామివారి ఆశీస్సులతో నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి జరుగుతున్నాయి. అదంతా కూడా మీ అభిమానం, మీ ప్రేమ, మీ యొక్క వాత్సల్యం. మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ మహాకాలభైరవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చినట్లయితే మీ యొక్క అమూల్యమైనటువంటి చేత్తో ఒక లైక్ ఇవ్వండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ Dhanassu rasi వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక్కసారి వెనక ముందు చూసుకోవాలి. ఈ నిర్ణయం వలన వచ్చేటువంటి ప్లస్ ఏమిటి, మైనస్ ఏమిటి. అంతేగాని ఆవేశంలో డెసిషన్స్ తీసుకుంటే ఇబ్బందులు పడతారు. ఇక నూతన ప్రయత్నాలు అయితే మీకు కలిసి వచ్చే సూచనలే ఉన్నాయి. కాకపోతే ఇందాక చెప్పినట్లు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉన్నట్లయితే ముఖ్యమైన పని వెంటనే చేసేయండి.
వాయిదా వేశారంటే ఆ పని అలా వాయిదాలో పడిపోతూ ఉంటుంది. ఇక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలనేటువంటి ఆసక్తి కూడా చూపిస్తారు. అలాగే ఎవరికైనా సహాయపడతారు కూడా. గతంలో ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేయటానికి ఏర్పడిన ఆటంకాలు కూడా తొలగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే శుభకార్యాలు ఏదైనా చేయాలి అంటే కాస్త ఎక్కువగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా చూస్తే కాస్త అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఆర్థిక విషయాలు మేనేజ్ చేసుకోవటంలో మాత్రం చాలా మీరు నేర్పరిగానే ఉంటారు, చక్కగా మేనేజ్ చేసుకోగలుగుతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా కాస్త స్లో అవుతూ ఉంటాయి. ఇక కోర్టు వ్యవహారాలు అయితే కొంతవరకు సానుకూలంగానే ఉన్నాయి. రుణ ప్రయత్నాలు అయితే చేయకుండా ఉంటేనే మంచిది. దూర ప్రయాణాలు అయితే వాయిదా వేసుకోవటం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంతవరకు వీలైతే అంతవరకు సెల్ఫ్ డ్రైవింగ్కి దూరంగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు మాత్రం కాస్త ల్యాగ్ అంటే లేట్ అవుతూ ఉంటాయి. నిరుద్యోగులకు అవకాశాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మీతో పాటు ఉండే కార్యకర్తలే మీకు దూరం అవుతూ దూరం అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే వారితో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీకు చెప్పేది ఒకటి, వారు వెనక నుంచి నడిపేది ఒకటి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. ఏదైనా పని అనుకున్నా కాస్త లేట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. పై అధికారుల ఒత్తిడి కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకైతే కాస్త లాభాలైతే తగ్గుముఖం పట్టొచ్చు. అయితే స్నేహితుల సహకారం మీ వ్యాపారాల్లో ఉంటుంది. మెల్లగా బయటపడతారు కూడా. నూతన పెట్టుబడులకైతే ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారస్తులకు పర్వాలేదు, యావరేజ్గా ఉంది. షేర్ మార్కెట్ అయితే చిన్నపాటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కళారంగం, టీవీ, సినీ కళాకారులకి కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకైతే చదువు మీద చాలా ఫోకస్ పెట్టాలి. పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే గట్టి ప్రయత్నాలే మీరు చేయాలి. అంతే తప్ప ఇతరత్ర మీరు వ్యవహరిస్తే మాత్రం ఇబ్బందులు పడతారు. ఆరోగ్యపరంగా చూస్తే చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ముందు కళ్ళకు సంబంధించి కూడా కొన్ని I infections అవి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మరి ప్రేమికులకు బాగుంది, మనస్పర్ధలు అయితే తొలగే సూచనలు ఉన్నాయి. మరి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు ఏమిటి అంటే మూడు ఏడు పద్నాలుగు బాగున్నాయి. ఒకటి ఐదు పది పన్నెండు కాస్త ఆలోచించి నిదానంగా వ్యవహరించండి. మరి ధనుసు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారికి రవి, కుజుడు ఈ రెండు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ విద్మహి సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. అలాగే కుజుడికి ఓం హుం శ్రీ మంగళాయ నమః. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు. వీలైతే మీరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళండి, శివాలయాన్ని దర్శించండి. అలాగే గోవులకు వీలైనంత వరకు వాటికి ఆహారాన్ని ఇవ్వండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. భైరవుడు అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.